సింపుల్ గా టమాటా పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేయండి చూద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఆ బాండీలో అయితే 2 చెంచాల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిరకాయలు అనేది మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని పెట్టుకుంటే ఇవైతే వేగేటప్పుడు చిటపట్లు ఆడకుండా ఉంటాయి. ఇంకా తర్వాత అయితే ఆ పచ్చిమిరకాయలు వేగిన తర్వాత అందుట్లోకి జీలకర్ర వేసుకొని మనం అవి కూడా వేగిన తర్వాత దాన్ని అయితే పక్కకు తీసుకొని అదే బాండీలో మనం ఇక్కడ టమాటాలు అయితే వేసుకొని టమాటాలకి సరిపడా ఉప్పు అయితే వేసుకొని దీన్ని మొత్తాన్ని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకొని అందుట్లో అయితే చింతపండు అనేది వేసుకోవాలి. చింతపండు అనేది టమాటాలు వేసిన వెంటనే వేయకండి, అదనేది అడుగంటిపోయి చింతపండు అంతా ఇదైపోతుంది. అందుకని చెప్పేసి మనం ఒక 10 నిమిషాలు టమాటాలు ఉడికిన తర్వాత ఈ చింతపండు అనేది వేసుకుంటే చింతపండు అనేది మెత్తగా అయిపోయి బాగుంటుంది మనకి పచ్చట్లో మెదిగి. ఇంక ఇలా టమాటాలు అనేవి ఉడికిన తర్వాత అందుట్లోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసుకొని ఆ కొత్తిమీర వేసిన తర్వాత మరొక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికించుకొని ఆ నీరంతా పోయే అంతవరకైతే ఉడికించుకోవాలి. ఇంకా కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఉడికేలోపు అయితే పచ్చడి అనేది దంచుకుందాము. పచ్చిమిరకాయలు, ఈ పచ్చిమిరకాయలు అనేది బాగా దంచుకొని అందుట్లో అయితే 2 చిన్నులపై రమ్మలు వేసుకొని అది కూడా మెదిగే అంతవరకు దంచుకోవాలి. ఇవి మెదిగేలోపు టమాటాలు అయితే మనకి ఉడికాయి. ఇవనేది తీసుకొని ఇంకా దాన్ని కూడా రోట్లో వేసేసుకొని దీన్ని కూడా బాగా దంచుకోవాలి. ఇక్కడ అనేది టమాటా పచ్చడి కచ్చాపచ్చాగా ఉంటేనే మా వారు అనేది ఇష్టంగా తింటారు. ఇంకా మేమైతే ఏ పచ్చడి చేసినా చాలా తక్కువగానే మిక్సీకి వేస్తాను, మిక్సీకి అనేది వెయ్యను. మా వారైతే మిక్సీకి వేస్తే తినరు. ఇంకైతే మొత్తం అయితే మెదిగిన తర్వాత గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please subscribe. Thank you for watching.